బీఆర్ఎస్ నేత కేటీఆర్ పై మంత్రి పొంగులేటి సీనన్న ఫైర్ అయ్యారు. నేలకొండపల్లి మార్కెట్ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారాన్ని మహోత్సవంలో తెలంగాణ రెవెన్యూ గృహ నిర్మాణం సమాచార శాఖల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ రైతుల పట్ల బీఆర్ఎస్ ప్రభుత్వం కపట ప్రేమ చూపించిందని విమర్శించారు. రైతులకు రుణమాఫీ పద్నాలుగు వేల కోట్లు ఉంటే ఎనిమిది వేల కోట్లు రుణమాఫీ చేసింది ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం అని ఎద్దేవా చేశారు. ప్రభుత్వం ఏర్పడిన ఆరు నెలల్లోనే రైతులకు రెండు లక్షల రుణ రూపాయల రుణమాఫీ చేస్తామని పొంగులేటి గుర్తు చేశారు. ఇంకా పదమూడు వేల కోట్ల రుణమాఫీ చేయాలని వాటిని కూడా చేస్తామని తెలిపారు. ఐదు సంవత్సరాల్లో లక్ష రూపాయల రుణమాఫీ చేయాలని మీకు మాట్లాడే నైతిక హక్కు లేదని బీఆర్ఎస్ పార్టీని ఉద్దేశించి మంత్రి పొంగులేటి ధ్వజమెత్తారు.
ఎప్పుడు గుడ్డ కాల్చి మీదేద్దామని ఇంకా మన ప్రభుత్వం వచ్చి కనీసం ఒక రెండు సంవత్సరాలు కాల అప్పుడే మేము ఏమి చేయలేకపోయామని మీ ఆత్రతో నాకు అర్థం కావట్లా. తెల్లవారి లెగిస్తే పే చేసే యూట్యూబ్ని మెయింటైన్ చేసుకుంటూ ప్రతి మాటని వక్రీకరించుకుంటూ ప్రజలని మభ్యపెట్టే విధంగా ఆనాడు పది సంవత్సరాలు తెలంగాణ ప్రజలను ఎలా అయితే మభ్యపెట్టి మోసం చేసి రెండు పర్యాయాలు అధికారంలోకి వచ్చి తెలంగాణ సొమ్ముని కొల్ల కొట్టి తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని నడి రోడ్డున నిలబెట్టిన మీరు మళ్ళీ ప్రతిపక్ష స్థానం ఇస్తే ఆ స్థానాన్ని కూడా సరిగా నిలబెట్టుకోవాలనే ఆలోచన లేకుండా ఈ ట్యూబులు ఆ ట్యూబులు పేరుతో ప్రభుత్వం వచ్చి పట్టుమని ఎనిమిది తొమ్మిది నెలలు కాకముందే మొదటి పదిహేను రోజుల నుంచే మీరు ఇది చేయలే, అది చేయలే, అది చేయలే అనటానికి కనీసం సిగ్గుండాల.
టీ షర్ట్ అదే షర్ట్ సారీ.
ఇప్పటికైనా స్వేచ్ఛగా తెలంగాణ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారు, దీవించారు. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని ఇవ్వమని మాకు పూర్తి మ్యాండేటరీ ఇచ్చారు. మీకు ఓపిక లేకుండా ప్రభుత్వం వచ్చిన మొదటి ఆరు నెలల్లోనే మీరు చేసిన ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు తెలంగాణ ప్రజల నెత్తి మీద అప్పు ఉన్నప్పటికీ ఇచ్చిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి రైతన్నకి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇరవై ఏడు రోజుల్లో అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ సుమారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇరవై మూడు లక్షల రైతన్నల ఖాతాలో జమ చేసిన ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం. చిత్త.